బేక్ చేసే అవసరం లేకుండా అప్పటికప్పుడే చేసుకునే cake రెసిపీని చూసేద్దామా? ముందుగా హాఫ్ లీటర్ పాలని తీసుకొని వేడి చేసుకోవాలి. ఆలోపు మనం ఇంకొక ప్యాన్ని పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకొని ఒక కప్పు వరకు రవ్వని వేయించుకోవాలి. మంచి కలర్తో పాటు మంచి వాసన కూడా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి వేయించుకున్న రవ్వ, పాలు కూడా వేసేసి కొద్దిసేపు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం రవ్వ వేయించుకున్న ప్యాన్లోనే అదే ప్యాన్లోకి ఇంకా రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఒక ముప్పావు కప్పు వరకు చక్కెరని యాడ్ చేసుకోవాలి. చక్కెర కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. ఈ విధంగా మొత్తం షుగర్ సిరప్ అనేది కరిగిపోయిన తర్వాత బెల్లం లాగా అవుతుంది. ఈ విధంగా అయినప్పుడు మనం ఇందులోకి నానబెట్టుకున్న రవ్వని కూడా వేసేసుకొని మొత్తం ఈ విధంగా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఒక చిన్న గిన్నెని తీసేసుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకొని కింద డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకొని మనం చేసి పెట్టుకున్న స్వీట్ని యాడ్ చేసుకోవడమే. కొద్దిసేపు చల్లారేంత వరకు పక్కనుంచుకొని చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.